తీసుకొచ్చిన వ్యక్తిని, ప్లస్ ఈ గుడి అంటే ఎవరికి తెలవని రోజుల్లో ఈ గుడి కోసం వీసా
పటేల్. ఉమ్,
హోటల్ జయశంకర్ హోటల్ నడిపిస్తున్నాడు.
బాలాజీ అనే స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి సౌందరరాజన్ గారు,
అన్మడా మరి మా తమ్ముడు
ఉమ్,
గోపాలకృష్ణ గారు, రంగరాజన్ గారు.
నమస్తే.
వారు ముగ్గురు పిల్లలు కూడా మంచి ఉన్నత స్థితిలో ఉన్నారు. అయినా సరే పిల్లలు వాళ్ళ అది చూసుకోకుండా దేవాలయ వ్యవస్థ ఆస్తులను కాపాడడానికి ప్రాణాన్ని తెగించి సమస్త అర్చకుల కోసం ప్రాణాన్ని తెగించి పోరాడిన వ్యక్తి సౌందరరాజన్ గారు.
ఒకటే ఫోన్
ప్లస్ రెండు చట్ట సవరణ తొంభై ఆరులో సుప్రీంకోర్టు చెప్పిన దానికి మళ్ళీ మాకున్న అంశాలని మళ్ళీ two thousand seven amendment bill తీసుకొచ్చి ఈ రోజున అర్చక వ్యవస్థ లోపల ఆంధ్ర కానీ తెలంగాణ కానీ అంతకుముందు మాకు కేవలం దేవాలయ వ్యవస్థ పుట్టిన దగ్గర నుంచి మొన్నటి టూ థౌజండ్ సెవెన్ వరకు అర్చకులకు కేవలం రెండు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు వేతనం అంటే మా గొప్ప.
ఇప్పుడు ఇప్పుడు కలిసి పోదామా?
అటువంటిది ఇవాళ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఒక్కొక్క అర్చకుడు కనీస పక్షం లోపల నలభై నుంచి అరవై వేలు డెబ్బై వేల రూపాయల వేతనం ఎత్తుకునే పరిస్థితి. ఆయన శ్రమంతా మా కోసం పోరాడాడు.
ఉమ్,
అటువంటి వ్యక్తి ఆయన. ప్లస్ ఆయన మీద ఈ రామరాజ్యం అని ఎవరైతే దాడి చేశారని మాకు తెలిసిందో మా వ్యక్తి మీద ఎటువంటి దాడి చేయవలసిన అవసరం ఎవరికి ఉంది అనేది మేము ప్రభుత్వాన్ని ప్లస్ మిగతా వ్యవస్థ ఎవరైతే ఈయన మీద డిపెండ్ అయి ఉన్నారో ఈయనకు వ్యతిరేకంగా చేసే కొన్ని వ్యక్తులు ఉన్నాయి, అటువంటి వాళ్ళని ప్రభుత్వము ఇంటెలిజెన్స్ కానీ ఇంకోటి కానీ
ఉమ్, ఉమ్,
మీరు కూడా తీసేసారు.
పని తీసుకొని వాళ్ళని తొందరగా పట్టుకోవాలని చెప్పి అర్చక వ్యవస్థ ద్వారా నేను కోరుతున్నాను.
ఉమ్,
ప్లస్ రెండు, అన్ని బ్రాహ్మణ సంఘాలు కూడా ఈయనకు
ఉమ్,
సినిమాలో.
నాటు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ సమస్తంగా బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా రంగరాజన్కి జరిగిన దాడికి ఖండిస్తున్నాయి. తొందరగా ఎవరైతే వీళ్ళు వచ్చి దాడి చేయటం ప్రయత్నం చేశారో వాళ్ళని పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షించవలసిందిగా కోరుతున్నాం.
ఉమ్.